హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోస్ చూస్తున్నారు, అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి వీడియోస్ ఎలా ఉన్నాయనేది. ఇక్కడైతే మార్నింగ్ అయితే ముగ్గు అయితే పెట్టేశాను. ఈ విధంగా చాలా చిన్న ముగ్గులే వేస్తానండి. ఇక్కడైతే చిన్నగా పడతాయి ముగ్గులు. అంతా క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిందండి. పూజ కూడా చేసేసాను ఈరోజు తొందరగానే. పూజ చేశాక వంట చేస్తాను అనేసి పూజ అయితే కంప్లీట్ చేశాను. ఎండ అయితే వచ్చేసింది. నేను పూజ కంప్లీట్ అయిన తర్వాత వీడియో తీశాను. వీడియో తీసే వాళ్ళైతే లేదు. తులసమ్మ కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా పూలు పెట్టేసి పూజ అయితే చేశాను. రండి మా నేను ఎలా చేశానో పూజ చూసేద్దు రండి. దేవుని రూమ్లో అయితే పూజ ఇలా చేశాను. చిన్నగా సెల్ఫ్లో అయితే పెట్టేశాను దేవుని అయితే ఈ విధంగా. ఈరోజు చాలా బాగా అనిపించింది, మనసు ప్రశాంతంగా ఉందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ పూజ చేసి వంట చేసామంటే ఆ తృప్తి వేరండి. చా అసలు తొందరగా అయిపోతుంది అలా పూజ చేసిన తర్వాత వంట చేస్తే. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడైతే టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను. ఉప్మా చేశానండి. చూసి చేసేసరికి పిల్లలకు లంచ్ బాక్స్లోకి అయితే అంటే వాళ్ళకు ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉంటుంది. తర్వాత పులిహోర కలపమని అడిగారు పిల్లలు. సరేలే అని ఉప్మా చేశాను. మళ్ళీ పులిహోర అడిగారు అనేసి పులిహోర చేశాను. ఇక్కడైతే పులిహోర చేశానండి. పిల్లలు నచ్చింది తింటారులే అనేసి కలిపేసి పక్కన పెట్టేశాను. అలా పక్కన కలుపుతూ ఉన్నాను. పాలు అతను వచ్చాడు. రెగ్యులర్గా మాకు పాలు పోసే అతను జున్ను పాలు తెచ్చాడండి. ఇలా జున్ను పాలు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఏదో ఆలోచిస్తూ స్టవ్ పైన పాలు పెట్టేసరికి స్టవ్ అంతా పాలు చల్లిపోయాయి. ఇలా ఉంటుందండి నా ఆలోచన అంతా మా చిన్నదానికోసం, మా రెండో పాప కోసం అండి. తనకి ఈ మధ్య ఏంటంటే ర్యాషెస్ వచ్చాయండి. బాగా దురద పెట్టేసి వీపంతా గోకడం వల్ల చాలా దద్దులు వచ్చాయి. అది ఏంటో ఇప్పుడే నేను పాలు తీసుకొని వచ్చింది, తను గో దురద పెడుతుందని చెప్తూ ఉంది. అలా మాట్లాడుతూ ఇక్కడ పాలు పెట్టేశానండి. జున్ను పాలు పెట్టేసేలోపు పాలన్నీ చల్లిపోయాయి. చాలా బాధ అనిపించింది. చూడండి జున్ను పాలు. ఈ పాలు మాకు రెగ్యులర్గా పోసే అతను జున్ను పాలు ఇస్తూ ఈ పాలు తీసుకున్నప్పుడు ఖాళీగా ఇవ్వకూడదు అనేసి ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలంట. అలా చెప్పేసరికి పాప తీసుకువెళ్ళి ఇచ్చేసి వచ్చింది. ట్వంటీ రూపీస్ ఇచ్చి హాఫ్ లీటర్ అయితే తీసుకుంది. ఇక్కడైతే జున్ను అయితే రెడీ అవుతుందండి. మాకు చాలా దగ్గర మా ఊర్లో అయితే పాలు జున్ను పాలు చాలా బాగా దొరుకుతాయి. ఎప్పుడు తినాలనిపించినా కావాలనిపించినా ఇలా పాలు పోసే వాళ్ళకి చెప్తే ఇంటికి తెచ్చిచ్చేస్తారు ఈ విధంగా. ఇక్కడైతే జున్ను రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే జున్ను రెడీ అయిపోయింది చూసారా. ఇక్కడైతే కర్రీ కూడా రెడీ చేస్తున్నాను. ఏంటనండి ఈ మధ్య అయితే మా రెండో పాపకైతే చాలా దురద వేసి దద్దులు వచ్చాయి. మరి ఇన్ఫెక్షన్ అయింది అంటున్నారు. అది కావడానికి కారణం ఏంటంటే ఒకరోజు చేపల కూర అయితే వండానండి. ఆ చేపల కూర వండిన రోజు ఒక చేప చేప ముక్కని ఫ్రై చేశాను. అలా ఒక ముక్క అయితే తింది. తనకు పడి పడలేనట్టుంది, అందుకే దురద పెట్టింది ఏమో అనిపిస్తుంది. అలా తనకు దురద పెట్టి చాలా దద్దులు వచ్చాయి. హాస్పిటల్ కూడా చూపించాము. ఇంకా ట్యూబ్ అయితే ఇచ్చారండి. దానికి ఎక్కడెక్కడ దురద ఉందో అక్కడక్కడ దద్దులు వచ్చిన దగ్గర మొత్తము క్రీమ్ అయితే పెట్టమని ఇచ్చారు. ఆ క్రీమ్ అయితే రుద్దుతున్నానండి. నైట్లో స్నానం చేయించిన తర్వాత రుద్దేసి పడుకోబెట్టేస్తున్నాను. మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేయిస్తున్నాను. నైట్ పెట్టమని చెప్పారు. మందులు కూడా వేస్తున్నాను. కాకపోతే అది కొద్దిగా రెడ్ కలర్లో వచ్చింది. చాలా బాధ అనిపిస్తుంది. తన దురద పెట్టడం వల్ల తను అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు దేనిపైన. ఆ దురద వీపు పైన ఎక్కువగా దురద పెడుతుందని ఏడుస్తూ ఉంది. తనతో మాట్లాడుతూ సంలాయిస్తూ ఇక్కడ వంట అయితే చేస్తున్నాను. ఈరోజు కర్రీ అయితే ఆలు టమాటా వేసేసి క్యారెట్ కూడా వేసారండి. ఈ విధంగా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలకి ఏమైనా అయ్యింది అంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడ వాళ్ళకి చెప్పలేక సంలాయించలేకపోతామండి. ఇంట్లో పనులు కూడా సరిగ్గా అవ్వవు. వాళ్ళని సంలాయిస్తూనే సరిపోతాం. వాళ్ళు మన చుట్టూ తిరుగుతూ ఉంటే అసలు ఏం పని చేయాలనిపించదు. ఈ విధంగా అయితే వంట చేస్తూ ఉన్నాను. పక్కన నుంచి ఎంతో మాట్లాడుతూ తను చెప్తూ ఉంది, నాకు ఇలా ఉంది, హాస్పిటల్కి వెళ్ళొచ్చినా తగ్గట్లేదు అని చెప్తా ఉంది. తనని సంలాయిస్తూ అప్పుడే వెయ్యగానే మందులు వేయగానే తగ్గదు కదండి. టూ త్రీ టై కనీసం ఒక బాడీకి త్రీ టైమ్స్ అయినా మందులు పడాలి అంటే ఒక టూ డేస్ అయినా టైం పడుతుంది. చిన్నపిల్లలు వాళ్ళకి అర్థం అవ్వదు. వాళ్ళకి చెప్పే రకంగా చెప్తూ సంలాయిస్తూ ఇక్కడ వంట చేస్తూ ఉన్నానండి. ఈ విధంగా ఇక్కడైతే తను చాలా ఏడుస్తుంది. నైట్ అంతా నిద్రపోలేదు దురద పెట్టడం వల్ల. అప్పుడప్పుడు పిల్లలకు ఏదైనా తిన్నప్పుడు పడకపోతే ఇన్ఫెక్షన్ లాగా అవుతుంది. కాకపోతే చేపలు అయితే మేము అసలు వే చెయ్యము, చేపల కూర చెయ్యను. కాకపోతే చూద్దామని చేశాను. ఎలా వస్తుందో చూద్దాం. చాలా రోజులు చాలా సంవత్సరాలు అవుతుందని చేశానండి. కానీ పాపకైతే పడలేదా మరి అది ఏమిటా అని అర్థం అవ్వట్లేదు. ఇక్కడ జున్ను అయితే వేసిచ్చాను, సంలాయించేసి జున్ను వేసిచ్చాను. తను ఏది తినడానికైనా భయపడుతూ ఉంది. ఈ విధంగా అయితే పిల్లలతో సంలాయిస్తూ వంటలే వంట అయితే చేస్తున్నాను. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్లో వీడియోస్ చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయనేది. ఇక్కడైతే ఆలు టమాటా అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులో క్యారెట్ కూడా కట్ చేసి వేసానండి. ఈరోజు కూరగాయలు ఏమీ లేవు, ఆలు మాత్రమే ఉన్నాయి. దాంతో ఈ కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే దగ్గ ఉప్పు కారం వేసాక దగ్గర పడ్డాక వాటర్ వేద్దామని పక్కన ఉంచేసాను. చూసారా ఉడుకుతుంది. నిజంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా కష్టం అండి వాళ్ళని సంలాయిస్తూ ఇంట్లో పనులు చేసుకోవాలంటే. ఎందుకంటే వాళ్ళని చూసుకోవాలా, ఇంట్లో పనులు చాలా ఉంటాయి. పనులను బ్యాలెన్స్ చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ చాలా పెద్ద టాస్కేనండి. చిన్నగా ఉంటే మరీ చాలా కష్టం కదా. కొద్దిగా వాళ్ళకి హెల్త్ బాగుందంటే వాళ్ళు ఆడుకుంటారు, కానీ హెల్త్ బాగోలేనప్పుడు కూడా చాలా నైట్ అసలు నిద్రపోరు. మా రెండో పాప కూడా అలాగే నిద్రపోలేదు నైట్ అంతా, చాలా దురద పెట్టేసి చాలా ఇబ్బంది పడుతుంది. ఇలా అది అసలు ఎందుకు అలా అయ్యిందో కూడా అర్థం కావట్లేదు. మరి ఇన్ఫెక్షన్ అంటున్నారు డాక్టర్ అయితే, చూడాలి మరి. ఇక్కడైతే అలా తనతో మాట్లాడుతూ వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. కర్రీ కూడా రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక ఆలు కర్రీ అంటే మనం ఎలాగో చ చపాతీలా జొన్న రొట్టె ఏదో ఒకటి ఉండాలి, కానీ మా ఇంట్లో మాత్రం జొన్న రొట్టె ఖచ్చితంగా ఉంటుందండి. ఇలా జొన్న రొట్టె అయితే చేసేసాను ఈ విధంగా.
అలాగే వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో పిల్ల పాపనైతే పడుకోబెట్టేశానండి మందులు వేసేసి. అలాంటి టైంలో ఖాళీగా ఉండకుండా ఇలా ఇంట్లో కావాల్సిన వాటిని వేయించి పౌడర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నువ్వులు అయితే వేయిస్తున్నానండి. నువ్వుల పౌడర్ కర్రీలో వేస్తూ ఉంటాను. ఇక్కడైతే నువ్వులైతే వేయిస్తున్నాను. వేయించేసి చల్లార్చిన తర్వాత వీటిని అయితే పౌడర్ చేసి ఒక డబ్బాలో పోసి పెడతానండి. అలాగే ధనియాలు కానీ, ధనియాలు కూడా అంతేనండి. ధనియాలు అలా వేయించాల్సిన అన్ని మధ్యాహ్నం టైంలో ఖాళీ టైం అనేది ఉంటుంది. పని అంతా కంప్లీట్ అయిన తర్వాత అలా వేయించేసి పౌడర్ చేసేసి డబ్బాలో పోసి పెడుతూ ఉంటాను. ఇదండి ఈరోజు మధ్యాహ్నం అయితే వంటంతా కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు మధ్యాహ్నం పడుకోబెట్టేసాను. ఇప్పుడైతే ఇలా నువ్వులైతే వేయిస్తున్నాను. వేయిస్తూ ఉంటే కమ్మటి వాసన అయితే వస్తుందండి. వేయగా ఇవి వేగినవి అని తెలియాలంటే స్మెల్ చూసి గుర్తుపట్టవచ్చు, చిటపటలాడిపోతున్నాయి. ఇదండి ఈరోజు పిల్లలతో నా డే ఇలా గడిచిపోయింది. నా వ్లాగ్స్లలో నేను చేసుకునే పనులు డైలీ నేను ఏం చేసుకుంటాను, ఎలా ఉంటుందనేది వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన చూసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ధనియాలు అయితే వేయిస్తున్నాను. ధనియాలు వేయించేసి పౌడర్ చేసి పెట్టేస్తాను. అలాగే రవ్వ కూడా వేయించి పక్కన పెట్టేసేయాలి. ఇలా ఈరోజు మధ్యాహ్నం ఖాళీ టైంలో అయితే ఈ పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇదండి ఈరోజు డే మొత్తం నా వంటలతో నేను పాపతో అయితే బిజీగా ఉన్నాను. ఓకే అండి, ఈ ధనియాలు అయితే వేగిపోతున్నాయి చూసారా, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇలా చిన్నగా మంట పెట్టేసి వేయించేసేయాలి. కలర్ చేంజ్ అవుతున్నాయి చూసారా. ఈ విధంగా అయితే వేగిన తర్వాత పౌడర్ చేసి చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టేసేయాలి. ఓకే అండి, ఇక్కడికి ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. బాయ్.